హాయ్ హాయ్ అండి. మహిళా దినోత్సవం సందర్భంగా మా అపార్ట్మెంట్లో మహిళలందరము కలిసి చేసిన అల్లరిని మీరు చూస్తున్నారు కదా. ఇలా రకరకాల గేమ్స్, రకరకాల విన్యాసాలు, ఈవినింగ్ టైంలో మొత్తం మాదే అన్నట్లుగా మేము అక్కడ ఆడాము, పాడాము, డ్యాన్సులు కూడా చేశాం. చూసేయండి మీరు కూడా.
Okay, now the first game is over. Winner is Suhasini 47. Huh? 13. A guess game, just it's a pure luck game only, not a memory game. Randomly you have to.
మనకి ఏవి శ్రావు ముందే.
ఓకేనా? ఇప్పుడు మేము చెప్తాం ఎన్ని మ్యాచింగ్ చేశారో నేను చెప్తాను.
నేను చూస్తాను ఇప్పుడే. మీరు రాంగ్ చెప్తారు.
I think only one. Only one. Visalakshi garu. Come on, come on. Super, super. బాగా మ్యాచ్ చేస్తున్నారు. నైస్. ఎగ్జాక్ట్లీ అదే ఆర్డర్లో వస్తున్నారు. Revathi, come on, come on, come on, keep it up.
First గేమ్లో ఒకే చేత్తో ఆ చిన్న స్టిక్స్తో ఎన్ని రబ్బర్ బ్యాండ్స్ తీయగలిగితే వాళ్ళు విన్నర్. ఈ గేమ్లో కలర్ బాటిల్స్ అన్నీ వరుసగా పేర్చితే అవి కనిపించకుండా అదే ప్లేస్లో సేమ్ కలర్స్ ఎవరైతే పెడతారో వాళ్ళే విన్నర్ అన్నమాట.
Fast century. Okay, మన అమ్మాయి సౌజన్యను కూడా వీళ్ళు లాగేశారు. Welcome to zero
పొడుగు ఎక్కువ అట్టించి కనిపిస్తాయి ఆవిడకి.
పొడవు ఎక్కువ అంటే వంగోవాలి పాపం. ఓకే, ఓకేనమ్మా, ఉండండి ఉండండి. పాపం ఒక్కటన్నా ఇద్దామా అని చూస్తున్నాను. ఒక్క నిమిషం. మీరు కూడా సక్సెస్ఫుల్గా వాళ్ళతో జాయిన్ అయిపోయారు. సీమ, సీమ, సీమ. ఎన్ని? సిక్సా?
ఒక్కొక్కటి వేయాలి. పట్టుకోండి, పట్టుకోండి, వాళ్ళే పట్టుకోండి.
అదండి కొన్ని రకాల బ్రెయిన్ గేమ్స్, లక్కీ గేమ్స్ ఆడిన తరువాత కమిటీ వారు అరేంజ్ చేసిన స్నాక్స్, బాదం పాలు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తీసుకున్నాం. ఆ తర్వాత మ్యూజికల్ చైర్, అలాగే డ్యాన్స్, భగవద్గీత శ్లోకాలు, ఇలా ఒకటేమిటి ఎవరికి తోచినవి వాళ్ళు, అలాగే ఎవరికి ఏది వస్తే అది మొహమాటం లేకుండా నిర్మొహమాటంగా అక్కడ ప్రదర్శిస్తూ అందరం హాయిగా ఆనందంగా గడిపేశాం. చూసారా మా అపార్ట్మెంటు చుట్టూ ఆ పైన చందమామ కూడా మా ఆటపాటల్ని చూసి ఆనందించి ఆశీర్వదించి వెళ్ళిపోయాడనమాట. చూస్తున్నారా, ఇది మా అపార్ట్మెంట్ చుట్టూ వాతావరణం. మధ్యలో మేమంతా గేమ్స్ ఆడుతున్నాం. షటిల్ కోర్ట్ అంటాము. ఈ షటిల్ కోర్ట్లో ఆడుతున్నాం, తింటున్నాం, పాడుతున్నాం, డ్యాన్సులు చేస్తున్నాం. అవన్నీ మీరు కూడా చూడాలనుకుంటున్నారా? మరి వీడియో మొత్తం చూసినట్లయితే తప్పకుండా ఆ కార్యక్రమాలన్నీ మీరు కూడా చూసి ఆనందిస్తారు. పదండి మరి.
ఏ ప్లీజ్ అమ్మా, మీరు అలా చెప్పద్దు. గేమ్ ఇంకా మజా ఏముంది? ఓకేనా? సక్సెస్ఫుల్గా 0 0. Okay, you can. 0 0 Seema 0. Colour matching 1 minute.
ये नहीं आया ना इनका। चलो
1. A please. ఏ ఓకేనమ్మా. 1 1.
ఈ గేమ్ కూడా పూర్తయిందండి. గ్రూప్ ఫోటో తీసుకోవడానికి ముందు బాదం పాలు.
వీళ్ళిద్దరూ చూస్తున్నారా వాళ్ళ లవ్ను ఎలా ఎక్స్ప్రెస్ చేసుకుంటున్నారో? నెక్స్ట్ వీడియోలోకి వెళదామా?